హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోటకి మందు కొడుతున్నాం. ఈ మందు వచ్చేసి మొత్తం తెగుళ్ళు కొంచెం ఎరిపెరుపుకున్న ఆకులు చూడండి ఒకసారి. తోట కొంచెం ఎరిపెరుపుకున్న ఆకులు ప్లస్ వచ్చేసి ఎర్రనల్లి. ఎర్రనల్లి అంటే పై ముడత, మొత్తం చేను మొత్తం ఎక్కడ చూసినా పై ముడత ఉంది. పై ముడతకి ఈ వచ్చేసి బ్లాకు, గరుడ కంపెనీది బ్లాకు, ఎకరానికి వచ్చేసి పావు లీటరు. దానికి తోడు ఇంకా తెగుళ్ళ కోసమని మన ఏదన్నా ఒకటి మందు కావాలని ఈ మందు. ఇది ఓన్లీ తెగుళ్ళకేలే, అంటే పొడికి తెగుళ్ళకి. ఇది తోట వచ్చేసి నెల పదిహేను రోజులు అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ ముడత చూడండి. ఈ వచ్చే ఇగురు నల్లి తింటుంది. వచ్చే ఇగురు నల్లి తినటం వల్ల ముడత అనేది బాగా కనపడుతుంది. పై ముడత బాగా, పై ముడతే, మళ్ళీ వెనక ముడత లేదు, పై ముడతే. తోట వచ్చేసి అరవై రోజులు అవుతూనే ఉంది, అటు ఇటు అరవై రోజులు అవుతూనే ఉంది. ఆడాడ కొంచెం ఆడాడ ఎరుపెరుపు ఆకులు, చెట్లు కొంచెం ఊపు రాట్లా. కారణం ఏంటంటే ఎర్రనల్లి ఎప్పటికప్పుడే తినేస్తుంది. ఎర్రనల్లి వల్ల పెగల్లేకపోతుంది. దానికి దానికోసం అంటే మన కొట్టుకాడు అడిగితే బ్లాక్ ఇచ్చారు. గరుడ కంపెనీ, గరుడ కంపెనీ అంటే నెంబర్ వనే కాబట్టి దాన్ని కొట్టొచ్చని తీసుకొచ్చిన. అయితే పెద్ద రేట్ ఏం కాదు, ఎకరానికి వచ్చేసి ఎనిమిది వందలే. చూడండి ముడత చూడండి, పై ముడతే, ఓన్లీ పై ముడతే. తోట కలర్ కనుక మంచిగానే ఉందిలే, కానీ ముడత మాత్రం పోట్లా. ఈ చుట్టుపక్కల పత్తి చేలల్లో దోమ, పచ్చి కూడా పత్తి చేల పనిచేసింది కాబట్టి పత్తి చేలల్లో దోమ ఇవన్నీ బాగా పోగయి మొత్తం ఆకు తింటుంది. ఆకు మొత్తం తింటుంది. కొన్ని కొన్ని చెట్లు కలర్ కనుక బాగానే ఉన్నాయి, కానీ ఈ పైన పై ముడతే బాగా వస్తుంది. దానికోసమని ఇది బ్లాక్ తెచ్చినాం. బ్లాక్ బాగానే ఉంటుంది. ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఖర్చు పెట్టి రైతులు బాధపడి డబ్బులు ఆగమైనవి అనుకోకుండా చూసి తెచ్చుకోండి. మందులు కానీ ఏదైనా ఎకరానికి వచ్చేసి వెయ్యిలోపే కొట్టుకోవాలని ట్రై చేయండి. ఎందుకంటే తర్వాత రోజుల్లో ఇంకా ఈ నెల్లి పోయి మళ్ళీ పూతల నెలలు వచ్చిద్ది, ట్రిప్స్ అవి అన్నీ మొత్తం పూతల నెలలు వచ్చిద్ది. ఆ నెలలు వచ్చినప్పుడు కొట్టాలంటే దాదాపు ఎక్క మా ఎకరం వేసిందంటే దాదాపు మందులకే లక్ష రూపాయల దాకా అయ్యేటట్టు అనిపిస్తున్నాయి. మళ్ళీ అందులో మందు కట్టలు, కూలీలు ఇవన్నీ చూసుకొని మీరు ఆశ చూసి వ్యవసాయాన్ని నేను నిమ్మలంగా ముందు నడిపిండి. కంగారు పడి ఆయన అది కొట్టిండే మేము ఇది కొట్టినామని హడావుడిగా కొట్టారనుకో, కొడితే మాత్రానికి తర్వాత తర్వాత అప్పుల పాలయ్యేది మన రైతులమే. హడావుడి చేసి కొట్టకుండా యావరేజ్ చూసి కొట్టుకోండి. చిన్న చిన్న మందులే ఇప్పుడు ట్రై చేస్తే పాత మందులే ఎక్కువ పనిచేస్తున్నాయి. అన్ని కొత్త కొత్త మందులు అంటున్నారు కానీ పాత మందులే ఎక్కువ పనిచేస్తున్నాయి. అందుకే ఎక్కువ మీరు పాత మందులు కొట్టడానికి ట్రై చేయండి. ఇక రెండు డబ్బాలలో వేరే వేరే కలుపుకున్నా, రెండు డబ్బాలలో వేరే వేరే కలుపుకొని ఒక ఇక ట్యాంకీ ఎన్ని పడతాయి అంటే ఒక ఆరు పడతాయి, ఎకరానికి ఒక ఆరు పడతాయి. ఆరు పంపులు కొట్టి రిజల్ట్ మళ్ళీ ఈసారి వీడియోలో అసలు ఎలా ఉంది ఏంది అని ఈసారి వీడియోలో చేసి చూపిస్తా. అందుకే రైతుల కోసం ఈ చిన్న చిన్న మందులు కొట్టడం వల్ల ఉపయోగాలు, పెద్ద మందులు ఎప్పుడు కొట్టాలి అని చిన్న చిన్న వీడియో తీసి మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా పంపిస్తున్నాం. నా పేరు వచ్చేసి Perugu Saidulu. మీరు యూట్యూబ్ని లాస్ట్ దాకా చూడండి, మేము చెప్పేది కొంచెం మీకు అర్థమైద్ది, మధ్యలో స్కిప్ చేస్తే అర్థం కాదు. Perugu Saidulu YouTube channel please subscribe me, subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఏమంటే బెల్ ఉంటుంది, ఆడ బెల్ నొక్కండి. బెల్ నొక్కితే ఆల్ వచ్చిద్ది, ఆల్ నొక్కండి. ఇది పెద్ద చిత్రం ఏమి ఉండదు, చూసే వాళ్ళకి మీకు అర్థమైతేనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి. ఎందుకంటే మేము రైతుల కోసమే ఏదో ఒకటి ఏదో ఒక తీరుగా రైతులు తక్కువ ఖర్చుతో పంట పండేయాలని ఆలోచిస్తున్నాం. అందుకే చిన్న చిన్న వీడియోలు చేసి చూపిస్తున్నాం, పెద్దగా ఎక్కువ పెద్ద పెద్ద వీడియోలు ఏం పెట్టట్లేదు. అందుకే మీరు కొంచెం ఆలోచించి రైతులు చూసి వ్యవసాయం చేస్తే అప్పుల పాలు కాకుండా ఉంటాం. ఏది పడితే ఆయన చెప్పిండు ఏం చెప్పిండు కొట్టి మీరు చూసుకోవద్దు. సాయంత్రం పూట కానీ ఉదయం కానీ తోటలో పోయి చూసి తోటని సాయంత్రం పూట కానీ ఉదయం కానీ, మధ్యాహ్నం చూస్తే ఏం కనపడదు. సాయంత్రం పూట చూసి ఒక్క కొమ్మను ఊపితే దోమ ఉందా ఏముందా అర్థమైద్ది. చేనికెళ్ళి చూస్తే పై మడుతుందా వెనక మడుతుందా కింద మడుతుందా అర్థమైద్ది మీకు. చూసి యావరేజ్ అసలు ఎలా ఉంది ఏముంది కొట్టి ఆలోచించి, తెలియకపోతే పక్కన రైతులను అడిగి, సన్నకారు రైతులను అడిగైనా మీరు తెలుసుకొని జాగ్రత్తగా వ్యవసాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే రేపు రోజున మనం మళ్ళీ వ్యవసాయం చేయాలంటే అధిక పెట్టుబడి పెట్టి ఉరుకులు పెట్టి వ్యవసాయం చేస్తే మనకి మిగలవు. ఎందుకంటే ఇప్పుడే ఎకరం వచ్చి ఎకరానికి వచ్చేసి నారాయణ ఏం లక్ష రూపాయలు అవుతున్నాయి, మళ్ళీ ఏరుడు ఉంది, అవి పండాలి, రేటు మరి ఎట్టుంటుందో ఏందో అన్నీ ఆలోచించుకొని వ్యవసాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే రేపు రోజు ఇబ్బంది కావద్దు మనకి. వీడియో నచ్చితే మాత్రానికి కంపల్సరీగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఏరే రైతులకు ఉపయోగపడుద్ది. Please subscribe me.